అంతే కనపరుస్తాడు. కాబట్టి ఇక్కడ తండ్రి తక్కువ కాదు, కుమారుడు తక్కువ కాదు, పరిశుద్ధాత్మ కూడా. ఈ వీళ్లలో ఎవరిని తక్కువ చేసి మాట్లాడినా వాడు పాపం చేసిన వాడు అవుతాడు. కాబట్టి ముగ్గురికి సమాన గౌరవం ఇవ్వాలి హృదయంలో. ఎందుకంటే ఈ సృష్టి నిర్మాణంలో ముగ్గురి పాత్ర ఉంది, సృష్టి విమోచన ప్రణాళికలో ముగ్గురి పాత్ర ఉంది, సంఘవధువు యొక్క నిర్మాణంలో ముగ్గురి పాత్ర ఉంది, అన్నిటా కూడా త్రియేక దేవుని యొక్క పాత్ర ఉంది. దైవత్రిత్వంలోని ముగ్గురు వ్యక్తులు ప్రతి ఘట్టంలో పాత్ర పోషించారు కనుక ముగ్గురికి సమాన విలువ, గౌరవం. నేను చెప్తున్నా, యేసు ప్రభుని కూడా ఆరాధించవచ్చు. సైతాను గాడి కుళ్ళు. యేసు ప్రభువును ఆరాధిస్తే ఒప్పుకోడు వాడు. ఎందుకంటే వాడు పోటీ పడ్డది యేసు ప్రభుతో. తండ్రితో ఈక్వల్ కాడని వాడికి కూడా తెలుసు. వాడు ఈక్వల్ చేసుకోవాలని ట్రై చేసింది ఎవరినంటే కుమారుణ్ణి. కుమారుడితో ఈక్వల్ కావాలని ట్రై చేశాడు. మీకు తెలుసా సంగతి? తేజో నక్షత్రమా వేకువ చుక్క, యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనం త్వరగా చూడండి.
తేజో నక్షత్రమా వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమునకెక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును. ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చుందును,
ఉత్తర దిక్కుననున్న సభాపర్వతం మీద కూర్చుందును, ఎక్కుదును,
మేఘమండలం మీదకెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి కదా.
ఎవరితో సమానునిగా చేసుకుందునని అక్కడ అండర్లైన్ చేయండి. మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందునని నీవు అనుకుంటివి కదా నీ మనసులో. ఆ మహోన్నతునితో సమానం అన్నది అండర్లైన్ చేయండి. ఆ ఒక్క పాయింట్ చెప్తా, ఓకేనా? ఇక్కడ మహోన్నతుడు అంటే ఎవరో తెలుసా? దైవకుమారుడైన క్రీస్తు. ఎందుకంటే 91వ కీర్తన మొదటి వచనం ఒకసారి చూడండి.
మహోన్నతుని చాటున నివసించువాడే.
దీని 91వ కీర్తన మొదటి వచనం.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
విడగొట్టి మాట్లాడాడు అక్కడ. మహోన్నతుడు ఎవరు? సర్వశక్తుడు ఎవరు? మహోన్నతుని చాటున అంటే సమూయేలు పక్కన ఉన్నోడే శాలేమన్న పక్కన ఉన్నోడు అన్నట్టుగా. శాలేమన్న సమూయేలు ఇద్దరు ఒకటే అయితే విడగొట్టి మాట్లాడటం ఎందుకు? మహోన్నతుని చోటున నివసించువాడే మహోన్నతుని నీడన విశ్రమించువాడు అనాలి. కానీ అక్కడ సర్వశక్తుడు అన్నాడు. మహోన్నతుని చోటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. అంటే కుమారుని ఆశ్రయించువాడే.